Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కొన్ని రోజుల నుంచి వీడియోలు తీయలేకపోయాను, ఎందుకంటే నేను చేసే వర్క్లో బిజీగా ఉంటా ఉండటం వల్ల తీయలేకపోయాను. మాకు సంక్రాంతి సెలవులు ఇచ్చారండి. ఈరోజు సంక్రాంతి చేస్తున్నానండి. ఈ సంక్రాంతి సందర్భానికి మన ongole లో ఉన్న నీలాయపాలెంలో ముగ్గులు పోటీలు ఉన్నాయండి. ఆ పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ బహుమతులు కూడా ఇచ్చారండి. నేను ఒకసారి చూపిస్తానండి, అసలు ఆ ముగ్గులు ఎలా ఉన్నాయి, ఎలా వేసారని ఒకసారి చూస్తానండి. ఆ బహుమతులు కూడా ఎంత, ఫస్ట్ బహుమతి ఎంత ఉన్నాయి, మొత్తం ఏడు బహుమతులు ఉన్నాయండి. అసలు ఆ బహుమతుల ప్రైజులు అంతా నేను ఒకసారి చూపిస్తానండి, ఒకసారి చూడండి మీరు కూడా. ఇగో చూడండి, నీలాయపాలెంలో సంక్రాంతి సంబరాలని ఫ్లెక్సీ ఉంది. మొత్తం ఏడు బహుమతులు ఉన్నాయండి. మొదటి బహుమతి వచ్చేసి ఇరవై వేల తొమ్మిది వందల తొంభై రూపాయలండి. రెండవ బహుమతి వచ్చి పదహారు వేల నాలుగు వందల తొంభై రూపాయలండి. అలాగే ఏడు బహుమతులు ఉన్నాయి. ఏడో బహుమతి వచ్చి రెండు వేల ఐదు వందలు అండి. చూడండి ఫ్లెక్సీ కూడా, ఇక ముగ్గులు చూడండి అసలు ఎలా ఉన్నాయో. చాలామంది జనాభా ఉండి ముగ్గులు వేస్తున్నారు. రకరకాల కలర్ కలర్ కలర్ఫుల్గా ఉన్నాయండి ముగ్గులు. అక్కడ చూడండి, ఈ ముగ్గు చూడండి అండి, సూపర్గా ఉంది అసలు. అసలు అద్దరిపోయింది, చూస్తుంటే కళ్ళు జిగేలమంటున్నాయి. వాళ్ళు ఇంకా దాన్ని ఇంకా బాగా నీట్గా చేస్తున్నారండి ఆ ముగ్గుని. ఇంకా చూడండి అండి, ఇది కూడా చూడండి అండి, ఈ ముగ్గు కూడా ఇంకా సూపర్గా ఉంది. ఈ సంక్రాంతికి మీ ఊర్లో కూడా రెండు ముగ్గులు వేస్తుంటే కామెంట్ చేయండి అండి. ఇది చూడండి అండి, భార మన భారతదేశంలో మహిళలపై జరుగుతున్న మరణకాండం, ఆడబిడ్డను కాపాడదామని. ఇక చూడండి అండి, రకరకాల ముగ్గులు వేశారండి, కలర్ఫుల్గా ఉన్నాయండి ముగ్గులు. ఆ నీలాపాలెం ఆ మెయిన్ రోడ్ నుంచి ఆ రూట్ మొత్తం వేశారండి. అంటే ఎవరింటి ముందు వాళ్ళు వేశారండి. ఇవన్నీ ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి, ఇరవై వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇక అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ ఆ ప్రైజ్లు ఇచ్చేవాళ్ళు ఈ ముగ్గు అందరి పేర్లు రాసుకున్నారండి. ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళందరి పేర్లు రాసుకున్నారండి. అవి మొత్తం వాళ్ళు రాసుకొని లాస్ట్లో మొత్తం ఫైనల్ చేసి ఏ ముగ్గు బాగుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారండి. మొత్తం సెవెన్ ప్రైజ్లు ఉన్నాయండి. మీ ఊర్లో కూడా సంక్రాంతి పండుగ ఇలా ముగ్గులతో ఉంటే కింద కామెంట్ చేయండి అండి. ఈ సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ అండి. అందుట్లో ఈ ముగ్గులు పండగ ఇంకా సూపర్గా ఉంటుందండి. అందరూ లేడీస్ ఎక్కువ పాల్గొంటారండి ఈ ముగ్గులు పండగలో. అక్కడ చూడండి అసలు ఎలా ఉన్నాయో వాళ్ళు. హ్యాపీ పొంగల్ అని అసలు రకరకాలుగా కలర్ఫుల్గా వేశారండి ముగ్గులు. చూస్తుంటే నా కళ్ళు జిగేలమంటున్నాయి. అసలు వాళ్ళు ఎంత ఎంత ప్రాక్టీస్ చేశారో, ఎలా ప్రాక్టీస్ చేశారో కానీ అక్కడ చూడండి అండి అసలు ఎలా వేశారో ఆ కలర్స్ కానీ అసలు చూస్తుంటే సూపర్గా ఉన్నదండి. ఆ రోడ్డు అంతా ముగ్గులతో కలకలలాడుతూ ఉందండి. చూడండి, ఎవరింటి ముందు వాళ్ళు వేశారు. ఆ అదృష్టవంతులు ఎవరా కానీ వాళ్ళకి ఇరవై వేల ప్రైజ్ వచ్చిందండి. ఇరవై వేలు లేకపోతే thirty two inches L E D T V ఇస్తారంటండి. వాళ్ళు ఎవరు మాత్రం అదృష్టవంతులు ఎవరో కానీ అందరూ మంచిగా ప్రాక్టీస్ చేసి మంచిగా ముగ్గులు వేశారండి. కానీ వాళ్ళందరికల్లా ఏ ముగ్గు బాగుందో వాళ్ళు ఎవరో, వాళ్ళ అదృష్టవంతులు ఎవరో ఇరవై వేలు వాళ్ళు తీసుకుంటారండి. అక్కడ చూడండి అసలు ఎలా ఉండదు, కలర్ఫుల్గా ఉన్నాయి ముగ్గులు. అక్కడ ప్రతి ఇంటి ముందు ఎవరింటి ముందు వాళ్ళు వేశారండి. పిల్లలు అందరూ కలిసి ఉన్నారండి. అసలు ఎంత కష్టపడుతున్నారు. ఆ కలర్ఫుల్గా ఉన్నాయి నా ముగ్గులు. చూస్తుంటే నాకే కళ్ళు జిగేలమంటున్నాయి. ఇంకా మీరు ఈ వీడియో చివరి దాకా చూడండి, సూపర్గా ఉంటుంది. అన్ని ముగ్గులన్నీ సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు మా వీడియోలు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మా ఛానల్ నుంచి ఇంకా చాలా ఛానల్ వస్తాయి. నేను ఈ మధ్య కొన్ని వీడియోలు తీయలేకపోయి ఉన్నాను. ఎందుకంటే నేను చేసే వర్క్ అండి, మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఈవినింగ్ సెవెన్ అలా అవుతుందండి. మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి చేయాలంటే చేయలేకపోయాను. మాకేంటంటే సంక్రాంతి సెలవులు ఇచ్చారు, అందుకని ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నాను. అందుకని వీడియో తీశాను. ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో అయినా, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో అయినా నేను డైలీ ఒక వ్లాగ్ చేస్తానండి. కంపల్సరీగా వ్లాగ్ చేస్తానండి. మీరు మా ఛానల్ చూస్తున్నారా కానీ సపోర్ట్ చేయట్లేదు. కొత్త వారు చూస్తుంటే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండున్నర వెయ్యి, రెండు వేల ఐదు వందలు సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకా అవన్నీ మీ మీరు సపోర్ట్ చేయడం వల్ల అండి. ఇంకా కొత్త వారు చూస్తుంటే మా ఛానల్ని చూసి అలా వదిలేయకుండా ఒకసారి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ మీరు సపోర్ట్ వల్లే మా ఛానల్ కొంత డెవలప్ అవుతుంది, గ్రోత్ అవుతుంది. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయండి. ఇక చూడండి నా ముగ్గురు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయండి.
అసలు వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేశారో కానీ అస్సలు చూస్తుంటేనే కళ్ళు జిగేలమంటున్నాయి. ఈ సంక్రాంతి పండగకి ఈ ముగ్గులు పోటీలు, ఆ ముగ్గులు చూస్తుంటేనే అస్సలు పండగ అంటే వీళ్ళ దగ్గరే ఉందండి సంక్రాంతి పండగ. అలా చూడండి అసలు అసలు అది ఎలా చేశారో కానీ నాకే కళ్ళు చెదిరిపోతాయండి. ఎంత ప్రాక్టీస్ చేశారో, ఎలా ప్రాక్టీస్ చేశారో కానీ. హ్యాపీ పొంగల్ అని అసలు రకరకాలుగా వేశారండి. ఏమైనా ఆడవారు మంచి నైపుణ్యం గల వాళ్ళండి. అంటే వాళ్ళు ఎంతైనా బాగా కష్టపడతారండి, అన్నిట్లో బాగా కష్టపడతారు. అది చూడండి, ఆ ముగ్గు వేయాలంటే ఎంతో కష్టపడితేనే వాళ్ళు ఒక నెల రెండు నెలల నుంచి కష్టపడితేనే ఆ ముగ్గు అలా మంచిగా వేయగలుగుతున్నారు. ఏమైనా ఆడవారు చాలా మంచోళ్ళండి, చాలా కష్టపడుతూ ఉంటారు, అన్నిట్లో అన్నిట్లో పోటీకి వస్తూ ఉంటారండి. అలాగే ఉండాలండి ఆడవాళ్ళు. అవి చూడండి, ఇంకా ఇంకా అవి మొత్తం ఆ రోడ్డు ఆ రూట్ అంతా ముగ్గులతో ఆ లైన్ మొత్తం నిండిపోయిందండి. అసలు సూపర్, చూస్తుంటేనే అసలు సూపర్గా ఉంది. అక్కడ చూడండి, ఆ చక్రాలు చక్రాలు చూడండి, మనిషిలాగే ఉన్నారు అసలు, మనిషి ఉన్నట్టే ఉంది. సూపర్గా ఉందండి ఈ ముగ్గు. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి ఇంకా చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి. అగో చూడండి, అసలు ఎంత ఆ ముగ్గు భలే ఉంది, సూపర్గా ఉంది.